So beautiful colour combinations and jute saree collection is here. ఒక్కసారి జూమ్లో చూడండి, జూట్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ బూటీ వస్తుంది, జరీ బూటీ and very cute bird. Saree all over చూద్దాం. బ్లౌజ్ ఇన్ ప్లేన్ కాంట్రాస్టింగ్గా, ఇది వచ్చేసి పళ్ళు and saree all over. So beautiful colour combination, చాలా బాగుందండి. అన్ని కలర్స్ కూడా చాలా ప్రెటీ ఉన్నాయి. Jute saree collection is here. ఒక్కసారి జూమ్లో చూడండి, ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ వీవింగ్ బుటీ అండ్ బోర్డర్ అయితే బర్డ్స్ కాన్సెప్ట్తో హైలైట్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ చూద్దాం. కాంట్రాస్టింగ్ బ్లౌజ్, ఇది ఒక డిఫరెంట్ పికాక్ బ్లూ అండి. అండ్ శారీ కలర్ కూడా యాష్ కాదు, ఇది ఒక different ash and blue combination mix అయిన కలర్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, saree all over. Have a look. Pink and pink కాంబినేషన్తో శారీస్ అయితే చాలా బాగున్నాయి. జూట్ శారీ కలెక్షన్ ఒక్కసారి జూమ్లో చూడండి. జూట్ ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. చిన్న చిన్న పార్టీ వేర్కి పర్ఫెక్ట్ కలెక్షన్. శారీ మొత్తం కూడా మనకి జరీ బుటీతో పాటు బర్డ్స్ కాన్సెప్ట్తో బోర్డర్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ ఆల్ ఓవర్ చూద్దాం. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే కాంట్రాస్టింగ్ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ చూద్దాం. పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్.